హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను మీ Lucky Lakshmi అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ మీ ముందుకు ఒక వీడియోతో వచ్చానండి. ఇది ఏంటి ఇలా ఉందని చూస్తున్నారా? వెయిట్ అండ్ సీ అండి. ఆ వీడియో వచ్చేస్తుంది మన దగ్గరికి. అయితే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ తెలిసినది, తెలిసిన రెసిపీ అండి. ఇప్పుడు మాలుడు చెప్తాడు వినండి. చరణు ఏం చేస్తున్నావు నాన్న?
చిన్న చిన్న కారం వేస్తాం.
దాంట్లోకి
దాంట్లోకి పప్పు కొంచెం.
పులగం పులగము చింత చిగురు చట్నీ మన ఇంట్లో ఈరోజు. లైక్ చేయమని చెప్పు అందరినీ, share, subscribe,
Like like share like share subscribe share.
Bye అని చెప్పు.
Bye.
చూశారు కదా, ఇది చింత చిగురు చట్నీ అండి. చింత చిగురు చట్నీకి వచ్చేసి మనం ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలండి. పల్లీలు వేయించుకున్న తర్వాత అందులోకి ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి, చింత చిగురు పెట్టుకోవాలండి. చింత చిగురు అయితే మా అమ్మ ఫ్రెష్గా తీసుకొచ్చిందండి, చెట్టు దగ్గర నుంచి తీసుకొచ్చి అంత నీట్గా క్లీన్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నామండి. మీరు ఎప్పుడైనా చింత చిగురు చట్నీని చూసారా, తిన్నారా? చింత చిగురు చింత చిగురు ఆల్మోస్ట్ ఆల్ మా సైడ్ చాలామందికి తెలుసండి. చింత చిగురు చాలా రుచిగా ఉంటుంది. చింత చిగురు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదండి. తర్వాత మనం ఉల్లిగడ్డలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఉల్లిగడ్డలు కట్ చేసుకొని పెట్టుకొని ఈ ఉల్లిగడ్డలను కూడా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిగడ్డలను చింత చిగురును ఫ్రై చేసుకోవాలి. ఆ ప్రాసెస్ అనేది జరుగుతుంది చూడండి. తర్వాత మనం వేరుశనగకాయలు వేపుకొని పక్కన పెట్టుకున్నామండి. దీని అయితే మిక్సీ పట్టేసుకోవాలి మనం. తర్వాత బాండీలో వచ్చేసి ఆయిల్ అనేది పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత దాంట్లోకి మనం ఉల్లిగడ్డలు అనేది మిక్స్ చేయాలండి. ఇలా చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలండి. ఉల్లిగడ్డలు బాగా మిక్స్ చేసి గరిటెతో మగ్గనివ్వాలండి. ఉల్లిగడ్డలు మెత్తబడాలి. మెత్తబడితే అప్పుడు మనకు మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఉల్లిగడ్డలు లేకుంటే ఆ వాసన, ఉల్లిగడ్డ వాసన అనేది పోవాలండి. పూర్తిగా పోయి మెత్తగా కావాలి. మెత్తగా అయితే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత మనము దీంట్లోకి వచ్చేసి చింత చిగురు కూడా వేసుకుంటామండి. ఉల్లిగడ్డలు మగ్గనియాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిస్తే, మూత పెడితే తొందరగా మగ్గుతాయండి. ప్లేట్ పెట్టి మగ్గనిస్తే తొందరగా మగ్గుతాయి. చూడండి, కొద్ది వరకు మెగ్గ మగ్గాయి, ఇంకా కొద్దిగా మగ్గాలి. తర్వాత మనము ఇక్కడ మిక్సీ పట్టేసుకున్నామండి. వేరుశెనగకాయలు మిక్సీ పట్టేసుకున్నాము. ఉల్లిగడ్డలు కూడా దాదాపు మగ్గాయండి. ఇప్పుడు చింత చిగురు వేసుకుందాము. చింత చిగురు చూడండి, మా సైడ్ అయితే చింత చిగురు విరివిగా దొరుకుతుందని చింత చిగురు వేస్తున్నాము. ఉల్లిగడ్డలు మగ్గిపోయాయి, పూర్తిగా మగ్గిపోయాయి కాబట్టి చింత చిగురు వేస్తున్నాం. చింత చిగురు కూడా తొందరగా మగ్గుతుందండి, ఆకు కదండి, తొందరగా మగ్గుతుంది.
మీరు ఎప్పుడైనా ఈ రెసిపీని ట్రై చేశారా? మేమైతే ట్రై చేసామండి. ఈ చే ఈ చింత చిగురు చట్నీ అనేది ప్రతి టిఫిన్లోకి బ్రహ్మాండంగా ఉంటుందండి. దోశ కానీ ఇడ్లీ కానీ అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. తర్వాత దీంట్లో జీలకర్ర కూడా వేసుకుంటున్నామండి మనం. వేడివేడి అన్నంలోకి కూడా బాగుంటుందండి. మేమైతే దీని కాంబినేషన్ వచ్చేసి పులగం చేసుకున్నామండి. పులగం అంటే పే పెసరపప్పుతో చేసే అన్నం అండి. కొంతమంది దాన్ని పొంగల్ అంటారు. మేము పొంగల్ టైప్, పొంగల్ అంటే మెత్తగా ఉంటుంది కదండి, మేము పొంగల్ టైప్ కాదు. తర్వాత అంతా మగ్గిన తర్వాత కొద్దిసేపు చల్లారనివ్వాలండి. ఈ ప ఈ ప ఈ పదార్థాన్ని మొత్తం చల్లారనివ్వాలి. చల్లార్చిన తర్వాత మళ్ళీ మిక్సీలో వేరుశనగ పొడి మరియు ఉప్పు కారం వేసి ఒకసారి మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ తర్వాత ఇది మనము ఫ్రై చేసుకున్నాం కదా చింత చిగురు ఉల్లిగడ్డల ఫ్రై అనేది మళ్ళీ వేసి మిక్సీ పట్టాలండి. ప్రాసెస్ అయితే అదే అండి. తెలియని వాళ్ళైతే ఇది ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. అందరికీ ఆల్మోస్ట్ ఆల్ తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను చింత చిగురు చట్నీ అనేది. పల్లెటూరు ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఆల్ తెలిసి ఉంటుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోని అయితే పూర్తి వరకు చూడండి. ఏంటంటే ప్రాసెస్ అనేది మొదటి నుంచి చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా చేయాలో. కొంతమంది తెలియని వాళ్ళకు మాత్రమే నేను చెప్తున్నాను, ఇది అందరికీ సామాన్యంగా తెలిసి ఉంటుందని అనుకుంటున్నాను. Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి. Keep smiling.